హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో ఈజీగా మరియు టేస్టీగా ఉండే curry chikudukaya fry. ఇది చేయటం చాలా సులభం. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దీనికోసం నాటు చిక్కుడుకాయలు అంటాం కదా మనం, అవి వాటిని శుభ్రంగా వలిచి పెట్టుకున్నాను, వాష్ చేసి. ఇప్పుడు curry ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా మినపప్పును కూడా యాడ్ చేశాను. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తురిమి యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి ఆనియన్స్ని. ఇవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఇది ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేశాను, ఒక స్పూన్ వరకు. పసుపు కూడా వేగిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయల్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఏమీ కట్ చేయలేదు, అలాగే కాయలు కాయలుగా ఉంచాను, చిన్నగా ఉంటాయి కదా. పైన కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను, 2 స్పూన్ల వరకు. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుతూ ఉండాలి కొంచెం సేపు వరకు. సాల్ట్ అంతా కూడా అన్ని ముక్కలకు పట్టేలాగా ఇలా కలుపుతూ ఉండాలి కొంచెం సేపటి వరకు. ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉంచినట్లయితే వాటిలో ఉన్న వాటర్ అంతా వచ్చి ముక్కలు బాగా వేగుతాయి అన్నమాట. చూడండి, మూత తీసి చూస్తే మొత్తం అంతా మగ్గిపోయింది. కాయలు కూడా బాగా ఉడికిపోయాయి. కొంచెం పైన సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు కొద్దిగా కారంని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పౌడరు, దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు 4 యాడ్ చేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం అంతా ముక్కకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఒక 5 మినిట్స్ వరకు. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి కలర్ చేంజ్ అయ్యాయి ముక్కలు కూడా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను కట్ చేసుకొని. దీన్ని కూడా యాడ్ చేసి ఒకసారి అలా మిక్స్ చేయాలి. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీగా ఉండే curry అనేది రెడీ అయిపోయింది మనకి. chikudukaya అంటే చాలామందికి ఇష్టము. ఇలా చేసుకుంటూ తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.